కేసీఆర్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఖజానాను పూర్తిగా ఖాళీ చేసిందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రాన్ని సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నారని రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాజ్ ఠాకూర్ ఆరోపించారు. గత ప్రభుత్వం రామగుండంను బొందలగడ్డగా మార్చిందని, పారిశ్రామిక ప్రాంతంలోని కర్మాగారాల నుండి వెలువడే దుమ్ము పొగలతో ప్రజలు రోగాల బారిన పడుతున్నారని ఎమ్మెల్యే ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో ప్రత్యేక నిధులు తెప్పించి రామగుండం నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తానని పేర్కొన్నారు. రామగుండంలో నూతనంగా విద్యుత్ కర్మాగారాలు ఏర్పాటు చేసి నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని తెలియజేశారు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. మీ అందరి సహకారం సింగరేణి ద్వారా చేసేటువంటి కార్యక్రమం జిఎం గారు, అవసరం ఉంటే అధికారులు, లేకుంటే సీఎం గారు కూడా ఒకసారి విజిట్ చేయమని చెప్తా ఉన్నాం. దాంట్లో అప్పుడు నాకంటే మీరే ఎక్కువ దాన్ని అంటారు కాబట్టి మీరే మాట్లాడుతున్నారు. సో ఇవి చేసినటువంటి ఈ 2 నెలల కాల పరిమితిలో చెప్పినా ఇప్పుడు 5 ఏమో శాంక్షన్ అయినాయి. ఈరోజు నిన్న మాట్లాడాం, ఈ రోజు ఇచ్చినారు. అవి 5 కాదు, ఇంకెక్కువ కావాలన్నాం. 5లో కొన్ని రూరల్ పెట్టి ఇక్కడ కూడా 4-5 ఇచ్చినారు. అవన్నీ అనుకుంటా ఉన్నాం. ఈరోజు రాష్ట్రాన్ని మొత్తం ఖాళీ, ఖజానా ఖాళీ చేసి 6,70,000 కోట్లు అప్పు చేసిపోయారు గత ప్రభుత్వం. మనకున్నటువంటి నిధుల కుండను అంటే మళ్ళీ నిధులు నింపడానికి కూడా అవకాశం లేకుండా చిల్లులు చేసిపోయారు. ఈ ప్రభుత్వం ఆ కుండకి ఇప్పుడు పూర్తిగా రిపేర్ చేసింది, దాన్ని నింపడానికి ప్రయత్నం చేస్తా ఉంది. ఇక ముందు నుంచి ఏసీఎస్ఆర్ వచ్చినా కూడా ఏవైతే affected village, adapted villages, adapted divisions ఉంటాయో ఆ ప్రాంతాల్లో ముందుగా పెట్టాలి, తర్వాత మిగులు భూములు ఉంటే మీ ఇష్టమైన కాడికి పెట్టుకోండి అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. వారు కూడా దానికి అంగీకారం తెలిపారని చెప్పి మరి పాజిటివ్గా రెస్పాండ్ అయినారు. ఈ నగరాన్ని బొందలగడ్డ చేయడానికి సొంత తెలంగాణ వచ్చిన తర్వాత గత ప్రభుత్వం కంకణం కట్టుకొని నడి ఊర్లో ఓపెన్ కాస్ట్ చేసి, అంతకుముందు ఊరు పక్కన ఇంకొక ఊర్లో అటు దిక్కు 2 ఓపెన్ కాస్ట్ చేసి, అండర్ గ్రౌండ్ ఉన్నప్పుడు అనేక మంది ఉద్యోగులు ఉన్నటువంటి ప్రాంతంలో ఉద్యోగులు ఇతర ప్రాంతాల తరలి వెళ్ళేటట్టు చేసినటువంటి చరిత్ర గత ప్రభుత్వానికి దక్కింది. ఈరోజు నడి ఊర్లో ఓపెన్ కాస్ట్ రావడం వల్ల ప్రతి ఇంటికి, ప్రతి 10 ఇంట్లకు ఒక paralysis patient, high power, hypertension, గుండె సంబంధించిన వ్యాధులు, రకరకాల మెడికల్ సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నటువంటి అంశం మనం ఈరోజు రోజు చూస్తాం. ఎక్కడైతే ఇసుక ట్రాక్టర్లు నడుస్తాయో దానిపైన ఈ రోజు కూడా పోలీస్ అధికారులు, ఈఎంబీ అందరితో మాట్లాడి మళ్ళీ చెప్తా ఉన్నాం, ఇసుక దోపిడీని ఆపడానికి మీరు అందరూ కూడా సహకరించండి. ఈరోజు అంతర్గాంలో నడుస్తుంది, అంతర్గాం బంద్ చేస్తే లింగాపూర్ నుండి నడుస్తుంది, లింగాపూర్ బంద్ చేస్తే